కరీంనగర్ సిరి జ్యువెలర్స్ లో అదిరిపోయే బ్రైడల్ కలెక్షన్స్ మీకోసం. త్వరపడండి, Siri jewellers, tower circle, Karimnagar.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. కరీంనగర్లో ఓ వివాహితను తమ ఇంటి నుండి గెంటేసిన ఘటన కట్రాంపూర్లోని భవానీ నగర్లో చోటు చేసుకుంది. కరీంనగర్కు చెందినటువంటి వినోద్ కుమార్, అదేవిధంగా కేశవపట్నం మండలం చెందినటువంటి వసంతకు నాలుగేళ్ల కింద పెళ్ళయింది. ఇద్దరు కూడా దాంపత్యం బాగానే ఉండేది, సంతోషంగా గడిపేవారు. అయితే ఒక ఎనిమిది నెలల కింద వినోద్ కుమార్ ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అయితే అప్పటి నుండి ఇప్పటివరకు కూడా వసంతను తమ ఇంట్లోకి రానివ్వట్లేనట్టుగా తమ కుటుంబ సభ్యులు, అదేవిధంగా బంధువులు ఆరోపిస్తున్న పరిస్థితి. సో ఈరోజు ఆ వినోద్ కుమార్ ఇంటి ముందు, వాళ్ళ అత్తమామ ఇంటి ముందు వసంత కుటుంబ సభ్యులు, అదేవిధంగా వారి బంధువులు వచ్చి ధర్నాకు దిగడం జరిగింది. అసలు ఏంటి పరిస్థితి, ఏం జరిగిందనే విషయం కనుక్కుందాం. అన్న చెప్పండి, అసలు ఏంటి, ఎప్పుడు పెళ్ళయింది, గొడవలు జరిగాయా, సూసైడ్ ఎందుకు చేసుకున్నాడు, తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి అసలు?
నేను నాలుగు నాలుగు సంవత్సరాల కింద పెళ్లి చేసిన నా బిడ్డకు ఎనిమిది తులాల బంగారం ఐదు లక్షలు చేతికిచ్చిన. అప్పటి నుంచి మాకు ఏం గొడవ, మాకు ఏం పని కానీ మాకు ఏం గొడవలు జరగలేదు. కాకపోతే పిల్లలు కాలేదని వాళ్ళ తండ్రి ఆరోపణలు ఎప్పటికీ వేధించడం వల్ల ఆ అబ్బాయి మనస్తాపానికి గురి చెందిండు. ఇక మేము ఏం పట్టించుకోలేదు. ఇక ఎందుకంటే ఇక గొడవలు అయితేనే ఉంటాయి, గొడవలు అయితేనే ఉంటాయని మేము సపరేకున్నాం. ఇక అట్లనే ఇక్కడ నా బిడ్డ టెట్ రాసింది, ఎగ్జామ్ పాస్ కాలేదని మళ్ళీ ఒక లొల్లి అయితే మా అమ్మ నాన్న లొల్లి పెడతారే, మనం సొంత కొల్లూరు పోయి రెండు మూడు రోజులు ఉండేద్దాం రా అని చెప్పి తీసుకొని పోయిండు. అర్ధరాత్రి పదిన్నరకు పోయి ఆ ట్రైన్కి సూసైడ్ చేసుకున్నాడు. గొడవ కాలేదు, ఏం కాలేదు. ఆయన మనస్తాపం చెంది వాళ్ళ తండ్రి పిల్లలు కాలేదని అత్తమ్మ వేధింపులకు ఇట్లా అట్లా మనస్తాపం చెంది ఆయన ఇచ్చి ఆయనే పడ్డాడు. మేమేమన్నా తర్వాత జరిగింది అయిపోయింది. పదకొండు రోజుల తర్వాత మాట్లాడదాం, మరి ఏంటి నా బిడ్డ పరిస్థితి అని అడిగిన. వాళ్ళ తరపున చుట్టాలు మా తరపున చుట్టాలు దినాలు వెళ్ళని అబ్బాయి చనిపోయింది కదా మీరు ఇప్పుడేం మాట్లాడడానికి ఉండదు అన్న వాళ్ళే సరే దినాలు వెళ్ళాక అడిగినాం. మళ్ళీ నెలమాసికం అన్నారు. నెలమాసికానికి మమ్మల్ని పిలిపించుకున్నారు. పిలిపించుకొని పూజ కార్యక్రమం అయిపోయినాక కథ మీకు బంగారం లేదు, మీ ఐదు లక్షలు లేవని చెప్పి వాళ్ళ బిడ్డ వాళ్ళ ఆడబిడ్డలు బండలతో కొట్టడం జరిగింది. జరిగితే పొత్కపల్లి పోలీస్ స్టేషన్ పోయినాం, అక్కడ స్పందన లేదు. మళ్ళీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చినాం. అక్కడికి సరే మీరు ఏమైనా మాట్లాడుకోరా బాబా అని ఆ సార్లు చెప్పారు. శ్రీలత మేడం సిఐ మేడం దగ్గరికి పోయినాం. మీరు ఏమైనా మాట్లాడుకోమంటే దగ్గర ఖర్చులు లేదు, మాట్లాడలేదు. ఏసీబీ దగ్గర పోయినాం, సఖీ సెంటర్కి పోయినాం. ఇవన్నీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ మరి నా బిడ్డ పరిస్థితి అని చెప్పి అడిగి మళ్ళా ఇక్కడికి మొన్న వచ్చినాం. ఇక్కడ నా బిడ్డ నా పరిస్థితి మరి ఇవన్నీ తిరిగి నువ్వు స్పందన చేస్తలేవు, నా బిడ్డ పరిస్థితి ఏందని ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన వాళ్ళే సార్ మన రాజన్న సార్ గారు వచ్చారు. వచ్చి అరే బాబాయ్ అని ఉంటే మాట్లాడుకో, అమ్మకు ప్రాపర్టీ అని రారి నాలుగు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకొని ఉడగొట్టుకో అని చెప్పిండు. బాబు నా మాట వినరా నువ్వు వెళ్ళిపోరా అన్నాడు. సార్ మీ మాట మీదకి వెళ్ళిపోతానా, ఎన్ని రోజులు తిరిగి తిరిగి ఉన్నా సరే మీ మాట మీదకి వెళ్ళిపోతానని చెప్పి ఒక వారం టైం పెట్టిండు. ఆ వారం నేను ఆ వారం పోతే మళ్ళీ పెళ్లి చేసిన వాళ్ళు కావాలి, అప్పుడు మాట్లాడిన వాళ్ళు కావాలన్నారు. మళ్ళీ వారం టైం పెట్టిండు. మళ్ళీ వారం టైం పెట్టిన వాళ్ళే వాళ్ళని తీసుకొని వచ్చిన. వాళ్ళు మాట్లాడినా కూడా వాళ్ళ మాట కూడా వినడం లేదు. ఎవరి డిపాజిట్ వాళ్ళకి ఇచ్చి చూసుకోపోరా నా డిపార్ట్మెంట్ నువ్వేమి ఇక్కడ ఇక్కపో అని బెదిరించిండు. ఇక బెదిరించిన వాళ్ళే అక్కడ నుంచి ఇంటికి వెళ్ళినాం. ఇక మా బా మా వాళ్ళు మంచిగా లేకుంటే హాస్పిటల్ పోయినా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇవాళ ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చి నా బిడ్డకు న్యాయం చేయరు అని చెప్పి నలుగురు తీసుకొని వచ్చిన. నీ సగం ఆస్తి రాసిమంటలేను, నా బిడ్డకి ఏమైనా నా నాయ నాకు ఇచ్చుకుంటూ నా బిడ్డకి ఏమైనా సహాయం చేయండి అని అంటే వాళ్ళ మా అయ్యపురాలు నీళ్లు మీద పోసి మా అందరినీ అందరినీ చీపురు కట్టలతో కొట్టింది. అక్కడ వీడియో కూడా ఉన్నది. చీపురు కట్టలతో వాళ్ళ బిడ్డ వీళ్ళ మీద చేతేసుకున్నది, ఛాతీల గుద్దుడు చీరలు వీకేసింది, కారప్పొడి పట్టుకొని వచ్చి మీదికి వచ్చింది అని ఆమె ఆమె నీళ్లు ఒక వాళ్ళ ఆమె నీళ్లు పోసింది, ఇక్కడ జారిపడ్డ వాళ్ళే కొట్టిరని మా మీద ఒక ఆరోపణ చేసి ఆమెను తీసుకొని పోయారు. బిడ్డకు న్యాయం జరగదాకా ఇక్కడి నుంచి కదిలేదు లేదు.
చెప్పండి వసంత గారు.
నేను మా డాడీ పేదోడు, ముగ్గురు ఆడపిల్లలం, నేనే పెద్ద ఆమెను ఇంటికి. ఇంకా చెల్ల పెళ్ళికున్నది, ఇంకిద్దరు చెల్లెలు ఉన్నారు, తమ్ముడు ఉన్నాడు. నన్ను ఇక్కడ భూమి అమ్ముకున్న కట్నం ఇచ్చిండు.
ఎకరం భూమి అమ్ముకొని
నన్ను నీ బిడ్డ లెక్క ఇక్కడ చూసుకుంటావా, లేకపోతే నాకు ఏదైనా ఒక ఆర్థిక సాయం, నేను ముందుకు వెళ్ళాలంటే నేను నా భర్త మీదే డిపెండ్ అయి ఉన్నా ఈ నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు నాకు ఏ ఆధారం లేదు నేను బతకడానికి. అందుకోసమే నా మామ నా అత్త నాకు న్యాయం చేసి నాకు ఏదైనా ఒక ఆధారం అన్నా చూపెట్టుర్రి, లేకపోతే మీ బిడ్డ లెక్క నన్ను అనుకొని ఇంట్లో నన్ను సాదుర్రి. అంతే నేను అడిగేది, వాళ్ళని ఏం అడుగుతలేదు.
అంటే వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు మీ ఇచ్చినవి మీకు ఇత్తం తీసుకొని పోర్రి అంటారు. నేను ఇచ్చిన అంటే నీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి నాకు ఏదో ఒక ఆధారం కావాలి కదా. ఒంటరిగా ఎట్లా బతకాలి నేను? నా భర్త మీద డిపెండ్ అయ్యే నాలుగు సంవత్సరాలు ఉన్నా నేను. నా భర్త నా నాన్నకు సాదే అంత స్తోమత లేదు, ఉన్న భూమి అమ్ముకొని నాకు కట్నం ఇచ్చిండు. నాకు ఒక ఆధారం చూపెట్టమని నేను మా అత్తను మామను కోరడానికి నచ్చిన. ఇంట్లోకి వస్తే మా ఆడబిడ్డ కారం పొడి మీద పట్టుకొని, శిరీష కారం పొడి చల్లడానికి కారం పొడి మీద పట్టుకొని నాతో వచ్చిన నా బంధువులందరినీ చీపురు కట్టతో కొట్టింది, కట్టెతో కొట్టడానికి వచ్చింది. మా అత్త నీళ్ళు మీద వారబోసింది, మళ్ళీ ఆమెని జారి కింద పడ్డది, హాస్పిటల్ తీసుకొని పోయారు. రివర్స్గా రివర్స్గా మమ్మల్ని పడేసిరని మా మీద ఆరోపిస్తారు.
అంటే మీ ఇక్కడ నుండి ఎందుకు వెళ్ళిపోయారు మీరు? మీ ఇంటికి వెళ్ళిపోయారా లేకపోతే వీళ్ళు గంట వేయడం జరిగిందా?
నేను టెట్లో ఎగ్జామ్ రాసిన, అలా క్వాలిఫై కాలేదు. క్వాలిఫై కాకపోయేసరికి మా మామయ్యనే చదివిపించిండు త్రీ ఇయర్స్. నేను ఇన్నిసార్లు చదివి నేను చదివిపించిన నీకు మార్కులు వత్తలేవు, ఏం చేస్తలేవు. నా భర్త ఒక కారు కిరాయి పోతాడు, మిగతా టైంలో ఖాళీ ఉంటాడు. ఆయన ఏం పని చేస్తలేవు, నువ్వేం పని చేస్తలేవు, ఎన్ని రోజులు సాదాలి మిమ్మల్ని అని మమ్మల్ని వేధించి ఇక్కడ కొలనూరులో పొలం ఉన్నది, అక్కడ సొంతూరులో అక్కడ వ్యవసాయం ఉన్నది, చేసుకొని ఉండిపోరు బతుకుపోరు అని తెల్లారి ఎల్లగొడితేనే వర్షంలో ఇద్దరం భార్య భర్తలం పోయినాం. అక్కడ పోయిన నాలుగు రోజులు ఉన్నాం. అయితే మేము వెళ్ళిన సమయంలో నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిర్రు వీళ్ళు. స్విచ్ ఆఫ్ చేసి దగ్గర పెట్టుకుంటే నా పేరెంట్స్ ఫోన్లు చేస్తే రెస్పాండ్ కాలే. మరి ఏమైంది రెస్పాండ్ అవుతలేరు, ఎట్లున్నారో గొడవల మీద ఉన్నారు కదా అని మా అమ్మమ్మను మా నాన్నమ్మ మా తమ్ముని ఇక్కడ పంపిస్తే మా అత్తమ్మ మామయ్య వాళ్ళు కొల్లూరు ఉన్నారు అక్కడికి ఓర్రి అని చెప్తే తెల్లారి మా అమ్మమ్మ అక్కడికి నా దగ్గరికి వచ్చింది. వచ్చింది కానీ నా భర్తను ఏం అనలేదు. అదే ఆలోచించుకుంటూ నైట్ ట్రైన్కి సూసైడ్ చేసుకొని చనిపోయిండు అంతే.
మీరు ఏం కోరుకుంటారు ఫైనల్?
నాకు ఆధారం చూపెట్టమంటున్నా. నేను వీళ్ళ ఆస్తి మొత్తం ఏం అడుగుతలేను, నీ బిడ్డ లెక్క నేను అనుకోని నాకు ఏదైనా ఒక న్యాయం చేయమని అడుగుతున్నా అంతే. జీవితంలో నీ ముందుకు వెళ్ళాలంటే నాకు నా నాన్నకు సాదే అంత స్తోమత లేదు. నాకు ఇంక ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, తమ్ముడు ఉన్నాడు, ఉన్న భూమి కూడా అమ్ముకొని ఉన్నాం.
కదా ఇంట్లోకి రాణిస్తలేరు వాళ్ళు.
చెప్పండి అమ్మా. ఏమంటారు
వాళ్ళ అక్క చెల్లెలు ఎప్పుడు పండుగకి వచ్చినా కూడా అన్ చిన్న ఆమె ఎక్కువ శిరీష అన్న ఇల్లు మొత్తం నీకేనా, ఇల్లు మొత్తం నీకేనా, ఇల్లు నాకు కావాలి, నాకు సగం కావాలని వాళ్ళ అన్నతో గొడవ పెట్టుకొని అన్నతో అసలు మాట్లాడకపోయేది. అన్నకు చెల్లెకు అసలే పడకపోయేదట. ఇప్పుడు వాళ్ళు కావాలని వాళ్ళు టెట్లో ఫెయిల్ అయిందని మీరు ఇక్కడ ఉండకూడదు, మిమ్మల్ని మేము జాదము, వ్యవసాయం చేసుకొని బతుకుపోరని వాళ్ళ ఇంట్లో కొడుకును కోడలు గొడవ పెట్టి వాళ్ళ కొలరు సొంత ఇంటికి పంపించి అదే టెన్షన్తో ఆయన తాగి సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పెద్ద ఆడబిడ్డ కూడా ఇక్కడ పండుగ వచ్చినప్పుడల్లా కూడా ఇల్లంతా అన్నకేనా, ఇల్లంతా అన్నకేనా, మాకేమి ఇయ్యవా అని అక్క చెల్లెలు ఇద్దరు టార్చర్ పెట్టేదట అన్నను. ఆ టార్చర్ ఒకటి ఆయన ఆలోచించుకున్నాడు. ప్లస్ టెట్టులో ఫెయిల్ అయిందని అత్తమామ గొడవ చేసి సొంత ఊరికి వెళ్ళగొట్టిండు. మీరు ఇక్కడ ఏసీల కింద వంటారా, మీకు కష్టమనేది తెలియదు, అక్కడ పోయి పొలం పండించుకొని అని ఇంట్లోకి వెళ్ళి వర్షంలో మా బిడ్డ రానని బాగా ఏడ్చిందట. ఏడుతా అంటే కూడా ఏడుస్తా అంటే కూడా కూడా మీరు ఇక్కడ ఉండద్దు, అక్కడ వ్యవసాయం చేసుకుని బతుకోరు, మేము ఇద్దరు మేము జాదలేమని వానలో ఏడ్చుకుంటే బైక్ మీద ఏడ్చుకుంటూ పోయినరట. వీళ్ళు తిట్టి కొట్టి ఎల్లగొట్టిండ్రు. అక్కడ పోయి ఆయన ఏం ఆలోచించుకుంటూ ట్రైన్ కింద పడ్డాడు. అది విషయం. మళ్ళీ ఇంకొకటి పిల్లలు అయితలేరు అని ఊక గొడవ చేసేది. మేము అదొకటి, మేము పెద్దమ్మలం ఇద్దరం వరంగల్ ఉంటాం. మాకేం చేసేది, మా చెల్లె వాళ్ళకి ఫోన్ చేయకుండా మాకు వరంగల్ ఫోన్ చేసేది. మీరు మీకు మీ బిడ్డ పిల్లలు అయితే లేరు, మీ కోటి రూపాయలు ఇచ్చి విడాకులు చేసుకుంటాం, పిల్లలు అయితే లేరు కోటి రూపాయలు విడ ఇదే పాడు ఎప్పుడు ఫోన్ చేసి మాకే చెప్పేది వాడు. వాడు అన్నట్టుగానే వాళ్ళ కొడుకును వాళ్ళే చంపుకున్నారు ఆస్తి కోసం, ఈ బంగ్లా కోసం. ఇంకెక్కడ కూడా ప్లాట్లు ఉన్నాయట, అన్ని ప్లా ఆ ప్లాట్ల కోసం ఈ బంగ్లా కోసం వాళ్ళ కొడుకును కావాలని చంపుకున్నారు. ఎందుకు మాకేం, మా బిడ్డకు న్యాయం జరగాలి.
సార్ ఇప్పుడు మీకు ఏం కావాలా, ఏం కోరుకుంటున్నారు?
మాకు మళ్ళీ పెళ్లి చేయాలంటే మాకు దగ్గర ఏం లేవు. ఉన్న ఆరు ఎకరం పొలం ఎకరం పొలం అమ్మి ఈమెకే పది లక్షల కట్నము, ఎనిమిది తులాల బంగారం మొత్తం అప్పులు చేసి మరీ అప్పులు చేసి మొత్తం ఈమెకే ఉన్న పెద్ద బిడ్డకే దారపోసినాం. ఇక మా దగ్గర ఏం లేదు. అది ఫలితం లేకుండా వాళ్ళు కావాలని వాళ్ళ ఆస్తి కోసం వాళ్ళ కొడుకును అక్క చెల్లెలే చంపిరు. మెయిన్ గా మెయిన్ గా వాళ్ళ చిన్న చెల్లె చంపింది ఈ ఆస్తి.
వాళ్ళు వాళ్ళే చంపిస్తారు, ఏం లేదు.
ఎవరైనా పెళ్లి సంబంధం వస్తే వాళ్ళ చిన్న చెల్లె శిరీష నాకు యాభై లక్షల కట్నం కావాలి, ఆగ నాకు యాభై లక్షలు కట్నం కావాలి, ప్లస్ నాకు ఇంట్లో సగం వాటా కావాలని వాళ్ళ అన్నతను ఊక టార్చర్ చేసేదట.
ఆ నా బిడ్డ చంపిందా అంటారు, చచ్చిండు వాళ్ళు వల్ల వాళ్ళు చచ్చిండు.
ఆస్తి విషయంలో అన్నను వదిన టార్చర్ పెట్టి సూసైడ్ ఇక్కడ నుంచి వెళ్ళగొట్టి సూసైడ్ ఆయన వీళ్ళ చెల్ల బా చెల్ల మాటలు భరించలేక ఆయన సూసైడ్ చేసుకున్నాడు.
గోళీలు కూడా తాగి
ఇంకొకటి అంతకు ముందు రెండు సార్లు చెల్ల విషయంలో ఆయన రెండు సార్లు గోళీలు మింగి చచ్చిపెట్టాడు, బతికిండు.
ఈమె కూడా రెండు సార్లు సూసైడ్ చేసుకున్నది.
అప్పుడు మేము మేము బతికించుకున్నాం. మేము ఏం చేసినాం, మా అల్లుడిని మా మేము తమ్మునికి ఇచ్చినాం కోడలు వరుసన, మా సొంత బాబాయ్ కొడుకే ఆయన. అయితే ఈమెను ఏం చేసి మా అల్లుడిని హాస్పిటల్ పడ్డప్పుడు ఏమన్నాం, మీ చెల్ల కోసం నువ్వు ప్రాణం తీసుకుంటావా వినోద్, నా బిడ్డ బతుకు ఆగమైతుంది, మా బిడ్డ కోసం నువ్వు బతకాలని మేము ఆయన బతిలాడుకున్నాం. అట్లా రెండు సార్లు ఆయన ప్రాణగండం తప్పింది. మూడోసారి వీళ్ళు చేయబట్టి టార్చర్కు ఆయన పోయి వాళ్ళ ఇంటికానే వాళ్ళ సొంత ఊరునే ట్రైన్ కింద పడి చచ్చిపోయిండు. మా పిల్లకు న్యాయం జరగాలి. మేము ఇక్కడ న్యాయం జరిగేదాకా ఇంట్లోకి వెళ్ళి కదలేము, మా ఇంట్లోకి రాణిస్తలేరు, మమ్మల్ని కొడతాండ్రు.
ఇంట్లోకి వెళ్ళి గుంజుకొచ్చి వెళ్ళగొడతారు.
మరి వాళ్ళ బిడ్డలకి ఇదే స్థితి జరిగితే వాళ్ళు ఊరుకుంటారా మీరు చెప్పండి?
ఊరుకుంటారా?
ఇది మొత్తానికి ఉన్న ఒక ఉన్న ఎకరం అమ్మి బిడ్డకు పెళ్లి చేస్తే, పెళ్ళిన తర్వాత మా అల్లుడు చనిపోతే మా కూతుర్ని ఇంటికి రానియకుండా గెంటేస్తున్నారు.
మేము న్యాయం
ఎలాంటి ఆధారం లేకుండా రూపాయి చిల్లి గవ్వ కూడా ఇవ్వమంటుగా బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తున్నారు. న్యాయం కోసం ఇంటికి వస్తే తమ పైన దాడులు చేస్తున్నట్టుగా వసంత కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.